సో ఏంటి టీ తోటి అయితే స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? గుడ్ ఫ్రైడే ఈవినింగ్ నుంచి అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. Hi friends, so good Friday మాకైతే లీవ్ అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం ఎయిట్ థర్టీకి అలా వేకప్ చేసేసి ఇంట్లో వర్క్స్ చేసుకున్న తర్వాతకి మధ్యాహ్నం లంచ్ తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే five thirty yeah five thirty అవుతుంది టైము. ఇప్పుడైతే నేను టీ అయితే టీ తాగుతున్నాను. It's tea time. So ఇప్పటి నుంచి అయితే నేను బ్లాగ్ షేర్ చేస్తాను. అండ్ అలాగే నేనైతే సున్నుండలు చేయాలి అనుకుంటున్నాను. సో నేనైతే మీతో నేను ఎలా చేస్తాను అనేది మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చే సారీ వీడియో షూట్ చేసి వీడియో అయితే నేను పెడతాను. మీరైతే మీరు ఎలా చేస్తారు అనేది మీకు ఎలా. ఈరోజైతే నేను సున్నుండలు అయితే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. గుడ్ ఫ్రైడే కదా. ఇప్పుడు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. ఇప్పుడైతే టీ తాగుతున్నాను. సో చపాతీస్ చేసేస్తాను. కర్రీ అయితే మధ్యాహ్నం చేశాను, అదైతే ఉంది. సో సున్నుండలు నేను ఎలా చేస్తాను అనేది నా స్టైల్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే టీ తాగేస్తున్నాను. ఈ విధంగా అయితే టీ తాగేసాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంకా నాకు తీయాలి అనిపించలేదు. ఇంకా తెలుసు కదా చాలా టైట్గా ఉంటుంది, షూట్ చేయాలంటే ఏదో అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను మా ఆడబిడ్డ అయితే టీ తాగేసాము. ఓకే, టీ తాగిన తర్వాత అయితే ఇంకా నేను ఒక హెయిర్ స్టైల్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మంచిగా ఫిజీ హెయిర్ లేకుండా అయితే చిక్కులు తీసేసుకుంటున్నాను. తీసేసుకొని అలా క్లిప్స్ పెట్టుకొని క్లిప్ పెట్టేద్దాం అనేసి అనమాట. Loose hair, okay, loose hair అయితే ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా సైడ్కి తీసి తీసేయాలన్నమాట. మన ఐబ్రో మధ్యలో నుంచి మనం లెంత్ తీసుకొని ఈ విధంగా అయితే తీసేసి అక్కడ ఒక టిక్ టాక్ క్లిప్ పెట్టేసామనుకోండి, కొంచెం మన ఫేస్కి వాల్యూ వస్తుందన్నమాట. కొంచెం బాగుంటుంది అందంగా. అండ్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా వేసవి వచ్చేసింది కదా, చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట ఎండలు ఇక్కడ బెంగళూరులో కూడా. మీ సైడ్ ఎలా ఉన్నాయి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ బెంగళూరులోనే ఇంతగానం ఉన్నాయి అంటే నేను ఆబ్వియస్లీగా నేను అయితే ఊహించగలను హైదరాబాద్లో అండ్ అలాగే ఏపీలో ఎలా ఉన్నాయి అనేది. సో ఈ విధంగా అయితే సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే నేను వేసేసుకున్నాను. ఇప్పుడైతే నా స్టైల్లో నేను సున్నుండలు చూపిస్తాను మీకు. నా స్టైల్ అంటే నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్న స్టైల్ అన్నమాట ఇది. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే, సో చూడండి ఈ విధంగా అయితే నా హెయిర్ స్టైల్ అయితే ఉందన్నమాట. ఓకే, హోప్ మీ అందరికీ కూడా ఈ హెయిర్ స్టైల్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. మీరు లైక్ చేయడం వలన ఇంకొంచెం ముందుకు వెళ్తాయి అన్నమాట. హెయిర్ స్టైల్ నచ్చితే నాకు కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే పదండి, ఇప్పుడు మనమైతే సున్నుండలు ప్రిపేర్ చేసేద్దాం. అంతకంటే ముందు ఇక్కడైతే నేను ఆకు కర్రీ చేసేసాను. ఓకే, ఇప్పుడైతే నేను సున్నుండల కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. So let's get started.
ముందుగా ఒక ప్యాన్ వచ్చేసి గ్యాస్ పైన పెట్టుకొని మినప్పప్పు మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఒక two glasses or one glass. Okay, నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. మినప్పప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళకుండా ఆ మినప్పప్పుని మీరు మంచి మినప్పప్పుని కరకరలాడేలాగా వేపాలన్నమాట. ఎలా ఉండాలి అని అంటే మీడియం ఫ్లేమ్లో వేపండి. మనం ఒక మనము కొంచెం మినప్పప్పు తీసుకొని నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, మెత్తగా ఉండకూడదు. ఎందుకంటే ఇవి ఒక వన్ మంత్ అయినా మనం స్టాక్ పెట్టుకొని తినొచ్చు అనమాట. బట్ ఆబ్వియస్లీ మనకి వితిన్ ఒక టెన్ టు వన్ వీక్లో అయిపోతూ ఉండొచ్చు. ఓకే, ఈ ఇప్పుడైతే నేను ప్రాసెస్ చూపిస్తాను. ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. ఓకే, ఇప్పుడైతే నేను తీసుకున్నాను మినప్పప్పు. Okay, one and half glass తీసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఈ విధంగా వేపుతున్నాను. ఓకేనా, ఇక్కడైతే ఒరిజినల్ నెయ్యి తీసుకుంటున్నాను నేను. ఓకే, నెయ్యి అండ్ అలాగే బెల్లం, ఇలాచి. ఓకే, ఇలాచి వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ హనీ చూపిస్తున్నాను కదా, ఇదైతే మాకు ఒరిజినల్ హనీ అనమాట, అదే చూపిస్తున్నాను. హనీ యూస్ చేయము, జస్ట్ మనం ఇందులో యూస్ చేసేది కేవలం మినప్పప్పు, నెయ్యి, ఇలాచి, బెల్లం. ఓకే, సో ఇప్పుడైతే మినప్పప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడైతే బెల్లాన్ని అయితే నేను మొత్తం స్మాష్ చేసేస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట ఈ బెల్లము అయితే. చాలా అంటే ఇగో చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా అయితే మనకు మాడిపోవద్దు మినప్పప్పు. నేను చూపిస్తున్న రెడ్ కలర్లో ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇది మనము ఒక ఇక్కడ నేను బెల్లం వేసాను కదా, ఇలా వేయకండి, ఓకేనా. ఇదే నేను చూపిద్దాం అనుకున్నాను. ఫస్ట్ మీరు మినప్పప్పు పట్టుకోవాలి, ఆ తర్వాతనే బెల్లం వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. బై మిస్టేక్ నేను అలా వేసుకోవడం వలన నాకు అది అంత బాగా రాలేదనమాట. ఇక్కడ నేను చూపించాను కదా, మినప్పప్పు వేసుకొని ఫస్ట్ మినప్పప్పుని గ్రైండ్ పట్టుకున్న తర్వాత ఆ విధంగా మనము బెల్లం ఏదైతే ఉందో అది వేసుకొని మిక్సప్ చేస్తే ఆ రెండు మిక్సప్ అయిపోయి ఈ విధంగా మనకి ఉంటుంది. ఓకేనా? కన్సిస్టెన్సీ చూడండి, మనకి గరుకు గరుకుగా ఉండాలి, మళ్ళీ స్మాష్ అయిపోద్దు, పిండిలాగా ఉండొద్దు. ఓకేనా? తినేటప్పుడు మనకు టేస్టీగా ఉండదు. అండ్ అలాగే ఇందులోనే కొంచెం ఇలాచీస్ కూడా ఒక సెవెన్ టు ఎయిట్ ఇలాచీస్ కూడా వేసుకొని పొడి చేసుకోవడం వలన ఆ ఇలాచీ కూడా పౌడర్ అయిపోతుంది. ఓకేనా?
చూసారు కదా, ఇది వచ్చేసి ఘీ అనమాట.
ఇప్పుడైతే నేను ఘీ ఉంది కదా, ఈ ఘీ నేనైతే హీట్ చేశాను.
నేనైతే ఘీ అండ్ ఇది ఇందులో ఘీ వేసుకొని లడ్డు మనం కట్టుకోవాలన్నమాట.
హీట్ చేసుకుంటే ఈ విధంగా అయితే కరిగిపోతుంది. కరిగిపోయినప్పుడు ఇప్పుడు మనం లడ్లు కట్టాలి అన్నప్పుడు మనకి ఏదైతే ఘీ ఉందో
అంతే, రెడీ. సో ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో చేశాను కదా, చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇది రెడీగా ఉంది. ఆయిల్ వేసుకుంటా మనము లడ్లు కట్టుకోవాలన్నమాట. సో మన సైడ్లో ఏమీ ఉంచుకోవద్దు, సరౌండింగ్ సరౌండింగ్లో ఏమీ ఉంచుకోవద్దు. ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ లడ్లు కట్టుకుంటాను. ఓకే, సో మా మమ్మీ చేసేది అట్లా నాకు చాలా అంటే చాలా ఇష్టము. మనకు కొంచెం కాలుతుంది, ఇది మనకు వేడిగా ఉన్నప్పుడే లడ్డు అవుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా చూడండి, గీ వేసుకుంటూ ఒక క్లిప్ తీసాను, అది కూడా పెడతాను వీడియోలో.
మనం ఏదైతే నెయ్యి హీట్ చేసుకున్నామో అది హీట్లోనే మనం లడ్లు కట్టుకోవాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ లడ్లు కట్టుకోవాలి, అప్పుడే మనకు లడ్లు అనేటివి వస్తాయి అన్నమాట. అది చల్లగా అయిపోయిన తర్వాత మనకి రాదు. అందుకోసమే ఏదైతే ఘీ ఉందో అది వేడిగా ఉండాలి. మనం లడ్లు కట్టేటప్పుడు వేడిగా ఉంటేనే లడ్లు అనేది మనకి వస్తాయి.
నాకైతే ఈ లడ్లు చాలా ఇష్టం ఫ్రెండ్స్.
అండ్ అలాగే నేనైతే చిన్నగా చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు పెద్దగా కట్టడం రాదు.
అండ్ అలాగే బలం లేని వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా బలం అనమాట. నేనైతే శక్తి కోసమే చేసుకుంటున్నాను.
అందుకోసం మా మమ్మీ అయితే చాలా పెద్దగా కట్టేవాళ్ళు లడ్లు.
అండ్ అలాగే చాలా డేస్ అయిపోతుంది తినక, అందుకే చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి సున్నుండలు ఇష్టము అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, నాకైతే చాలా ఇష్టం. అయితే నాకు పెద్ద పెద్ద లడ్లు చేయడానికి రాదు, మా మమ్మీ చాలా బాగా చేస్తారు పెద్ద లడ్లు. నేను చిన్ని లడ్లు మాత్రమే చేస్తాను, ఎందుకంటే నాకు బేసిక్గా నిజంగా రాదు లడ్లు చేయడం. బట్ టేస్ట్ అయితే అద్దరిస్తూ ఉంటుంది. పెద్దది ట్రై చేశాను, బట్ ఇట్లా టూ హ్యాండ్స్ యూస్ చేయాలి, నాకు అది నచ్చదనమాట. అందుకే చిన్న చిన్న లడ్లు చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. మీరు లైక్ ఇచ్చేదాన్ని బట్టే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది నాకు హాఫ్ అన్ అవరే పట్టొచ్చు, ఇంకెక్కువే పట్టొచ్చు. హాఫ్ అన్ అవర్ వీడియో తీస్తే మీరు చూడలేరు అనమాట, బోర్ కొట్టేస్తుంది. సో నేను లడ్లన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే స్టే ట్యూన్.
చూసారా, ఈ విధంగా ఘీ ఇక్కడ వేసుకుంటూ ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ ఎక్కువ రవ్వగా కూడా ఉండొద్దు, లడ్లు కట్టడానికి రాదనమాట. అలా అని మరీ పిండిలాగా కూడా ఉండకూడదు, తినడానికి తినబుద్ధి కాదు. కొంచెం రవ్వ ఏ మాదిరి అయితే సన్న రవ్వ ఉంటుంది చూడండి, ఆ విధంగా ఉంటేనే మనకు లడ్డు అనేది వస్తుంది. ఓకేనా? మా మమ్మీ అయితే చాలా పెద్ద లడ్డు కట్టేవారు, బట్ నాకు అది రావట్లేదు. ఈసారి మా మమ్మీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా మమ్మీతో చేసి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చాలా చిన్నగా లడ్లు అయితే కట్టుకుంటున్నాను. హోప్ మీ అందరికీ కూడా నా సున్నుండలు ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ విధంగా ఒక కంటైనర్లో వేసి పెట్టుకుంటే మనకి ఇష్టం వచ్చినప్పుడు తినొచ్చు అనమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అండ్ అలాగే నా యొక్క ఈ సున్నుండ లడ్డు ప్రిపరేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి థమ్స్అప్ ఇచ్చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి ఇంతవరకు ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఇప్పుడు చపాతీ కూడా అక్కడ పెట్టేశాను. ఎలాగో ఆకు కర్రీ చేసేసాను కదా, సో ఇక్కడ చపాతీ కూడా ఈవినింగ్ కోసం చేసేసాను.
ఫైనల్లీ చపాతీస్ రెడీ అయిపోయాయి.
సున్నుండల తర్వాత చపాతీస్ ప్రిపేర్ చేసేసాను. ఈవినింగ్ అయితే లైట్ ఫుడ్ అనమాట చపాతీస్. నేను కొంచెం కర్డ్ తిన్నాను.
Look at me, చూడు.
ఇక్కడ నాకైతే చపాతీలో హనీ మిక్స్ చేసుకొని తిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మా డిన్నర్ అయిపోయింది. ఇక్కడ లాస్ట్ అయితే డిన్నర్ వేసాను. చపాతీస్ విత్ షుగర్ అనమాట. తనకి షుగర్లో నంచుకొని తినడం అంటే ఇష్టము. ఇది వచ్చేసి సండేలో, సండే రోజు నేను ఒక వీడియో అయితే పెట్టాను, చికెన్ తోటి నేను ఫుడ్ ఎంజాయ్ చేసేది. డెఫినెట్గా వెళ్ళి చూడకపోతే చూసేసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. I'm enjoying food. Hope all are like this video. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bangalore Lifestyle Vlogs. Until then, take care. Bye bye. Have a nice day. Keep watching my channel. Take care. Ta-ta.
పోతున్నాం మనం ఇప్పుడు
కమ్మలు కొననీకి.
గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత
కమ్మలు కొంటాము.
లాస్ట్ ఇంక ఇయర్ రింగ్ అయితే పొడగొట్టింది కదా, ఇంకా ఇయర్ రింగ్ వేసి కొంచెం అమౌంట్ వేసి చిన్నవి ఈ విధంగా అయితే నేను ఏమంటారు ప్రెస్సింగ్ వే తీసుకోవడం జరిగింది. హోప్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే కమెంట్ చేయండి.